హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. రైతన్నలకు శుభవార్త, రైతు బంధు డబ్బులు వచ్చేసాయి, ఒకసారి చెక్ చేసుకోండి. టీఆర్ఎస్ హయాంలో రైతు బంధు నిధులు 1-2 రోజుల్లో వ్యవధిలో రైతన్నల ఖాతాలో డబ్బు అయితే జమ అయ్యేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎకరం ఉన్న వాళ్ళకు డబ్బులకు ఒక ఎకరం ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ కాలేదు. 3 వారాల కిందటే డబ్బుల జమ ప్రక్రియ మొదలు కావడం జరిగింది. రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మొదట 10 గుంటల భూమి ఉన్న రైతన్నల ఖాతాలో రైతు బంధు నిధులు జమ చేసిన ప్రభుత్వం తర్వాత అర ఎకరం ఉన్న వాళ్లకు ఈ నిధులు జమ చేసింది. ఆ తర్వాత నేటి వరకు కూడా ఒక ఎకరంపై భూ విస్తీర్ణం కలిగిన రైతన్నలకు డబ్బు జమ కాలేదు. రైతు బంధు డబ్బుల జమ ప్రక్రియ వేగంగా సాగడం లేదు. గుంటల వారీగా డబ్బులను జమ చేస్తుంది ప్రభుత్వం. నిన్నటి వరకు డబ్బులు జమ అయ్యాయా లేదా అని తెలుసుకునేందుకు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేశారు రైతన్నలు. కేవలం గుంటలలోపు ఉన్న వారికి మాత్రమే సందేశాలు రాగా ఎకరానికి పైగా ఉన్న వారికి మాత్రం డబ్బులు జమ కాలేదు. దీంతో ఎంతో కాలం నుంచి ఎదురు చూసిన వాళ్లకు ప్రస్తుతం వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నట్లు సమాచారం. 1 ఎకరం నుంచి 2 ఎకరాల భూమి ఉన్న రైతన్నల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. 1 లేదా 2 రోజుల్లో మిగిలిన రైతన్నల ఖాతాల్లో రైతు బంధు నిధులు జమ చేయనున్నారు. మీరు కూడా రైతు బంధు లబ్ధిదారులైతే మీ ఖాతాలో నిధులు జమ అయ్యాయా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అంతేకాకుండా కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులకు సంబంధించి కూడా కీలక అప్డేట్ అందింది. పంట పెట్టుబడి సాయం కోసం మొన్నటి వరకు వీరి నుంచి దరఖాస్తును స్వీకరించగా 2 రోజుల క్రితం దరఖాస్తులను స్వీకరించకుండా సైట్ను ఫ్రీజ్ చేసినట్లు తెలిసింది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక నుంచి రైతు బంధు స్థానంలో రైతు భరోసా ద్వారా డబ్బులను రైతన్నల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేయనుంది. సో ఈ విధంగా 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకైతే రైతు బంధు అందినట్లు సమాచారం. మీకు కనుక రైతు బంధు పడినట్లయితే ఎంత భూమికి రైతు బంధు పడింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.